Ram Talk కి తిరిగి స్వాగతం. వందే మాతర గీతం రచించి నూట యాభై సంవత్సరాల సందర్భంగా పార్లమెంట్లో నిన్న అద్భుత చర్చ జరిగింది. ముఖ్యంగా ఆ అంశంపై ప్రారంభోత్సవాన్ని చేసిందే మోడీ. అద్భుతంగా ప్రసంగించాడు. దాదాపు గంట సేపు అసలు వందే మాతరం ఏ విధంగా దేశాన్ని ఉర్రూతలూగించింది, దేశభక్తిని ప్రేరేపించింది, విప్లవకారుల నినాద గీతమైంది, ఉరికంబమెక్కినటువంటి విప్లవకారులు వందే మాతరం నినదిస్తూ ఎలా చనిపోయారు, అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని చేశాడు. ఒకటేంటి, అసలు మీరు ఒక్క బెంగాల్లో రగిలించినటువంటి ఈ విప్లవ కణిక ఏదైతే ఉందో వందే మాతర గీతం, దేశవ్యాప్తంగా పంతొమ్మిది వందల ఐదు స్వదేశీ ఉద్యమంలో ఎలా విస్తరించిందో కూడా వివరించాడు. ఒక ప్రాంత భేదాభిప్రాయాలు లేకుండా తమిళ మహాకవి సుబ్రహ్మణ్య మహాభారత దీని గురించి వర్ణించింది కూడా ఆయన ఉటంకించాడు. మొత్తం అసలు ఒకరింటి మహాకవి రవీంద్రనాథ్ ఠాగూర్, మహాత్మా గాంధీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ అందరూ వందే మాతరం గీతాన్ని గురించి ఏ విధంగా పొగిడారో కూడా వివరించాడు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఎలా రహేన్ రవీంద్రనాథ్ ఠాగూర్ కాంగ్రెస్ కలకత్తా సెషన్లో వందే మాతర గీతాన్ని ఆలపించాడో కూడా చెప్పాడు. విశేషం ఏంటంటే ఆ కాంగ్రెస్ సెషన్కి అధ్యక్ష అధ్యక్షత వహించినటువంటి వ్యక్తి పేరు రహీముతుల్లా మహమ్మద్ సయాని, ఓ ముస్లిం. వందే మాతర గీతాన్ని అప్పటికి హిందూ, ముస్లిం, సిక్కు భేదాభిప్రాయం లేకుండా ప్రతి ఒక్కరూ ఆలపించేవాళ్ళు. అది పూర్తి గీతాన్ని బంకిం చంద్ర చటర్జీ రాసినటువంటి పూర్తి గీతాన్ని ఆలపించేవాళ్ళు. మరి ఎందుకు దీని మీద ఇన్ని ఇంత వివాదం తర్వాత చెలరేగింది? చెలరేగటానికి ఒకే ఒక్క కారణం, ముస్లిం లీగ్ నాయకుడు మహమ్మద్ అలీ జిన్నా వ్యతిరేకించటం. జిన్నా వ్యతిరేకిస్తే కాంగ్రెస్ ఎందుకు భుజాలు తముడుకుంది? కాంగ్రెస్లో ముస్లిం నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ దాన్ని ఆ రోజు వరకు ఆమోదించారు. కేవలం ముస్లిం లీగుని మచ్చిక చేసుకోవటానికి రాజీ మార్గంగా వాళ్ళు దాన్ని అవలంబించారు, రాజీ మార్గాన్ని అవలంబించారు. కరెక్ట్, ఇది మొదటి నుంచే జరుగుతుంది. స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో పంతొమ్మిది వందల ఇరవైలోనే ఖిలాఫత్ ఉద్యమానికి మద్దతు ఇచ్చినటువంటి మహాత్మా గాంధీ ఆ రోజు నుంచి కూడా ఈ విధమైనటువంటి ఏదో విధంగా సంతృప్తి పరచాలి అనేటువంటి భావన కాంగ్రెస్ ఏదైతే తీసుకుందో సంతృప్తి పరచకపోగా దానివల్ల విభజనకు బీజాలు పడ్డాయి. కఠినంగా మొదటి నుంచి ఉన్నట్టయితే దేశం మొత్తం ఒకటి, మనకి మతభేదం లేదు, మీరు డిమాండ్లు మేము తలవగ్గం, అది హిందూ వద్దు ముస్లిం వద్దు ఏది వద్దు, భారతీయులు మన మనందరం అనేటువంటి భావన కాంగ్రెస్ ఆ రోజు గట్టిగా తీసుకున్నట్టయితే ఈ విభజన బీజాలకు బలపడే కాదు, వృక్షం అయ్యేది కాదు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే అది మనకి గుణపాఠం నేర్పింది కదా. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇంతగా రాజీ పడి వాళ్ళని మచ్చిక చేసుకోవాలని ప్రయత్నం చేసినా కూడా అల్టిమేట్గా ఏమైంది, విభజన జరిగింది. మరి విభజన జరిగిన తర్వాత గుణపాఠం నేర్చుకోవాలి. అదే ధోరణి కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రానంతరం కూడా కొనసాగించింది కొనసాగించింది. ఇది గుణపాఠం నేర్చుకోలే దాని నుంచి. ఆ తర్వాత కూడా సంతుష్టీకరణ విధానాలు ఎన్నో అవలంబించింది. సో అల్టిమేట్గా ఏంటంటే అసలు ఏదైతే దేశాన్ని కదిలించిందో, దేశ భావాల్ని రేకెత్తించిందో, విప్లవాల్ని పురికొల్పిందో అటువంటి వందే భారత గీతం కూడా పంతొమ్మిది వందల ముప్పై ఏడు తర్వాత దానికి దాన్ని తెంచుకోవటమే కాకుండా మొక్కలు చేసుకోవటమే కాకుండా దాని మీద అనుమానాలు కూడా మనం నిర్ మనం పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మత సామరస్యం పేరుతోటి. అసలు మతం ఎక్కడుందండి దీంట్లో? ఓకే, మధ్యలో కొన్ని స్టాంజాస్లో దుర్గాదేవిని, చండీమాతని అక్కడ మీరు మతంగా చూడొద్దు దాన్ని. బ్రిటిష్ని వ్యతిరేకించటానికి అన్ని ఆయుధాలు తీసుకొని భారతీయ ప్రజలు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నారనేటువంటి స్ఫూర్తిని తీసుకోవాలి. ఇండోనేషియాను చూసి గుణపాఠం నేర్చుకోండి. ఇండోనేషియాలో రామాయణం, మహాభారతాన్ని వాళ్ళ సాంస్కృతిక వారసత్వంగా వాళ్ళ పిల్లలకి వాళ్ళకి చెప్తా ఉన్నారు. నేను ఇప్పటికి పలుసార్లు చెప్పాను, వాషింగ్టన్ డీసీలోని ఇండోనేషియన్ రాయబారి కార్యాలయం ముందు సరస్వతీ దేవి విగ్రహం ఉంటుంది. మరి వాళ్ళందరూ ముస్లిమ్స్ కాదా? మనకన్నా పెద్ద ముస్లిం దేశం అది, ప్రపంచంలోనే అతిపెద్ద ముస్లిం దేశం. ఏదో కొంతమంది ఛాందస మత పెద్దలు చెప్పేదానికి తలొగ్గితే నష్టపోవటం తప్పితే దానివలన మత సామరస్యం ఏర్పడుతుంది అనుకుంటే అది భ్రమ.
ఒకవైపు ఇది ఉంటే మా మోడీ మాట్లాడిన తర్వాత ప్రియాంక గాంధీ మాట్లాడింది. ఆ తర్వాత కాకపోయినా ఒకటి ఇద్దరు తర్వాత ప్రియాంక గాంధీ మాట్లాడిన దాంట్లో నాకు ఆశ్చర్యకర విషయం ఏంటంటే, అసలు ఇప్పుడెందుకు ఈ చర్చ, వందే మాతరంపై ఇప్పుడెందుకు ఈ చర్చ? నిరుద్యోగంపై చర్చించండి, లేకపోతే ఇంకొక దాని మీద పేదరికం మీద చర్చించండి, వందే మాతరం మీద చర్చ ఎందుకు? రేపొద్దున ఆగస్టు పదిహేను మీద స్వాతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకోవాలి, జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకోవాలని కూడా రేపొద్దున ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీలు మాట్లాడినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఒక సందర్భం ఉంది ఇది. వందే మాతర గీతం రాసి వంద సంవత్సరాలైనటువంటి సందర్భంలో శత వసంత వసంతోత్సవం జరుపుకోలేకపోయాం. ఎందుకని? ఆ రోజు చీకటి అధ్యాయంలో భారత్ మునిగిపోయింది. ఎమర్జెన్సీ విధించినటువంటి కాలంలో వందే మాతర గీతం వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇవాళ నూట యాభై సంవత్సరాలైంది. దానికి గుర్తుగానే ఇవాళ జ జరుగుతున్నటువంటిది. అంతేగాని అదేదో ఊరికినే కాకతాళీయంగా ఆవిడ అన్నట్టుగా ఏదో ఎస్ఐఆర్ చర్చ జరగకుండా ఉండటం కోసం వందే మాతరం చర్చను తీసుకొచ్చారట ప్రియాంక గాంధీ. వాళ్ళకి అలవాటైపోయిందండి ఇది. రాహుల్ గాంధీ కాదు, ప్రతి వాళ్ళకి ఇది అలవాటైపోయింది మాట్లాడటం. నూట యాభై సంవత్సరాల పండగని మనం జరుపుకోవద్దా? వందే మాతరాన్ని గుర్తుపెట్టుకోవద్దా? నవతరానికి ఒక ప్రేరేపణ, ఇన్స్పిరేషన్గా పనిచేయొద్దా? ఇటువంటి ఘటనలు, అపురూప ఘటనలు స్వాతంత్రోద్యమంలో ఈ ఘట్టాలన్నింటినీ కూడా మన పిల్లలకి మనం చెప్పుకోవటం తప్ప. అది ఒక సందర్భంలో నూట యాభై సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భాల్లో అసలు ఓకే, ఇది వదిలిపెట్టండి. నిజంగా మీకంత ప్రేమ ఉంటే, ఎందుకనంటే మీరేమంటున్నారు, అసలు అందరూ ఆమోదించారు కదా రెండు స్టాంజాలు, దీని మీద వివాదం ఏంటి? ఆమోదించటం వేరు. ఎందుకంటే ఎలా ఉంటుందో నేను ఒక్క ఉదాహరణ చెప్తానండి, మీకు గుర్తుందో లేదో. భగత్ సింగ్, ఇంకొకరు చరిత్రలోకి వెళ్దాం. మీకు హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ అనే ఒక దాన్ని స్థాపించారు అనుకుంటున్నాం కదా. వాస్తవానికి అది హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసింది సత్యేంద్రనాథ్ సన్యాల్. యాక్చువల్గా ఇప్పుడున్నటువంటి బంగ్లాదేశ్లో నది మీద నడుస్తూ నడుచు స్టార్ట్ చేసినటువంటిది ఉద్యమం అది. ఆ హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషను అప్పుడున్న ఆ తరం చనిపోయిన తర్వాత, జైల్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళందరూ కూడా అప్పుడు దాన్ని క్యారీ చేయాల్సినటువంటి కొత్త తరం ఏదైతే భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్, చంద్రశేఖర్ ఆజాద్ వీళ్ళ మీద పడిందో అందులో ఒకరైనటువంటి భగత్ సింగ్, అప్పటికే కమ్యూనిస్టు భావాల్ని పురింకి పుచ్చుకున్నటువంటి భగత్ సింగ్ సోషలిస్టు పదాన్ని చేర్చాలనుకుంటే మిగతా వాళ్ళు ఎవరు అనలేదు, ఆయన పట్టుబట్టాడు. దీనివల్ల చర్చించారు, ఏంది దానికి ఏమైంది, Hindustan Republic Association broader term అంటే ఆయన పట్టుబడినప్పుడు ఎవరు కాదల్లా, అందరూ ఆమోదించారు. కారణం ఏంటంటే వాళ్ళ బ్రాడర్ లక్ష్యం ఏంటి, విస్తృత లక్ష్యం స్వాతంత్ర సముపార్జన. ఇక్కడ కూడా అంతే, కాంగ్రెస్లో కూడా ఇక్కడ పంతొమ్మిది వందల ముప్పై ఏడులో నెహ్రూ ఇలా దీన్ని టూ స్టాంజాస్కు కుదించాలని అనుకున్నప్పుడు మిగతా వాళ్ళు ఎందుకు ఆమో ఎందుకు వ్యతిరేకించలేదనేది ప్రియాంక గాంధీ అడుగుతుంది. వాళ్ళ లక్ష్యం స్వాతంత్ర సముపార్జన, అది మర్చిపోతున్నాం. ఆ బ్రాడర్ దీంట్లో చిన్న చిన్న వాటిని గురించి వాళ్ళు ఉద్యమం, ఎందుకంటే రెండు స్టాంజాలు ఉంటుంది కదా, మొత్తం మీద ఆ గీతాన్ని తీసేయట్లేదు కదా అనేది వాళ్ళ ఉద్దేశం అయ్యి ఉండొచ్చు. మరి నేను ఒక్కటే ప్రశ్న అడుగుతాను ప్రియాంక గాంధీని, అసలు ఆ రెండు స్టాంజాలను కూడా ఒప్పుకోనటువంటి ఈ ముస్లిం లీగ్ ఇవాళ ఏదైతే ఉందో కేరళలో, ఆ మద్దతుతోనే మీరు గెలిచారు కదా, ఆ ముస్లిం లీగ్ సపోర్టే కాంగ్రెస్ కేరళలో తీసుకుంటుంది కదా. మిగతా వదిలిపెట్టండి, మిగతా స్టాంజాల గురించి, ఆ రెండు స్టాంజాలు పాడటానికి నిరాకరించే ముస్లిం లీగ్తో మీరు ఎట్లా ఒప్పందం చేసుకుంటారు? మీకు ఎక్కడ నైతిక హక్కు ఉంది వందే మాతరాన్ని గురించి మాట్లాడే, ఇవాళ ఆ వారసత్వాన్ని కొనసాగించే హక్కు మీకు ఎక్కడుంది అసలు? అందుకనే వందే మాతరం మతాలకు అతీతం, వందే మాతరం ప్రాంతాలకు అతీతం, వందే మాతరం దేశభక్తికి అంకితం. రాజకీయాలు వద్దు మనకి. నూట నూట యాభై సంవత్సరాల గొప్ప వందే మాతర గీతాన్ని ఆలపిద్దాం, పొగుడుదాం, పండగగా జరుపుకుందాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.